నా దగ్గరికి కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని, మా పిల్లవాడు సరిగా ఎదుగుదల అనేది సరిగా జరగట్లేదండి మా పిల్లవాడు అని చెప్పి తీసుకొస్తున్నారు. ఎదుగుదల జరగట్లేదు అంటే వాళ్ళల్లో అంటే జనరల్గా పిల్లవాళ్ళు 12-13 సంవత్సరాల ఆ వయసు దాటిన తర్వాత నుంచి వాళ్ళ శరీరంలో కొన్ని రకాల మార్పులు వస్తాయి. మగవాడైతే మగవాడికి సంబంధించిన మార్పులు, ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళకి సంబంధించిన మార్పులు వస్తాయి. సో ఈ మగ పిల్లల్లో ఏంటంటే వచ్చే మార్పులు ఏంటి అంటే అంగం సైజు పెరగడము, బీజాల సైజు పెరగడము, బీజాల దగ్గర చర్మము డార్క్ అవ్వడము, కొంచెం చెస్ట్ అనేది అంటే జనరల్గా ఏంటంటే బ్రాడ్ చెస్ట్ ఉంటుంది మగవాళ్ళకి. So broad chest, muscle growth ఇలాంటివన్నీ. నెక్స్ట్ హెయిర్, మీసాలు గడ్డలు రావడము, చంకల్లో లేదంటే కింద పాస్బోసిన దగ్గర వెంట్రుకలు రావడము, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఈ లక్షణాలన్నీ రావాలి మగపిల్లల్లో. సో ఈ లక్షణాలు అనేవి సరిగా రాని మగపిల్లల్లో ఎదుగుదల అనేది జరగట్లేదు అని అర్థం. సో ఇలాంటి పిల్లలకి ఏంటంటే హార్మోన్స్ లోపం ఉంటుందండి, అందువల్ల ఎదుగుదల అనేది జరగదు. కొంతమంది మగపిల్లలు ఈ వయసున్న వాళ్ళు చాలా లావుగా కూడా ఉంటారు. ఇలా లావు కారణం కూడా ఈ హార్మోన్స్ అనేవి సరిగా లేకపోవడమే. అందువల్ల ఏంటంటే ఇలాంటి లక్షణాలతో ఎవరైనా పిల్లలు బాధపడుతుంటే వాళ్ళ తల్లిదండ్రులు వెంటనే గమనించాలి. గమనించి వెంటనే హాస్పిటల్కి తీసుకొస్తే మనం సరైన టైంలో ట్రీట్మెంట్ చేయగలం. ఎందుకంటే ఎదుగుదల వన్స్ ఆగిపోయిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే దాని రిజల్ట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఈ ఎదిగే వయసులోనే తీసుకొస్తేనే దానికి ట్రీట్మెంట్ అనేది సరిగ్గా అందించగలం.